నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురువుగారు, మనం పుత్ర సంతానం, అసలు సంతానం గురించి కొన్ని శాపాల వల్ల సంతానం డిలే అవ్వడం కానీ, సంతానం లేకపోవడం కానీ జరుగుతుంది.
అవును. అవును.
అంటే ఇప్పుడు దాంపత్యంలో లోపాలు కూడా ఉంటాయి అనేసి అనుకున్నాం కదా కొన్ని శాపాల వల్ల.
అవును. అవును.
అయితే దాంట్లో సర్పశాపం అనేది ఒకటి ఉంటుంది అనేసి అన్నారు.
అవును. అవును.
అంటే ఈ సర్పశాపం ఎలా వస్తుంది, దీనివల్ల మనిషి జీవితంలో ఎలాంటి ప్రభావం ఉంటుంది, దానికి పరిహారాలు ఏమన్నా ఉంటాయా, అంటే ఖర్చు లేని పరిహారాలు ఉంటాయా, దాని గురించి తెలియజేయరా?
అవును. అవును. మంచి విషయమే. శాపం, సర్పశాపము అనేది ఏంటి అంటే, ఇందులో అనేక రకాలైనటువంటి ప్రభావితాలు ఉంటాయి.
ఓకే.
ప్రభావితము అనేది అనేక రకాలు. అంటే ఏమిటి అంటే, సర్పశాప ఏర్పడడానికి గల కారణం ఏంటంటే, ముందుగా మన కన్న తల్లి ఉందనుకోండి. కన్న తల్లిని మనము తిట్టినా, అంటే మనం తల్లిని దూషించామనుకోండి, తిట్టినా కూడాను సర్పశాపం ఏర్పడుతుంది.
అవును. ఓకే.
ఒకటి. అందులోనూ తల్లిని కాలుతో తన్నామనుకోండి, కాలసర్పదోషం ఏర్పడుతుంది.
అదేంటి గురుగారు, అంటే సర్పానికి తల్లిని మనం చేయడం వల్ల, అంటే సర్పశాపం అంటే నాగశాపం అట్లా అనుకుంటాం కదా మనము.
అవును, చెప్తాను వాటిలో వైబ్రేషన్లు.
ఓకే.
తను పుట్టిన బిడ్డే తను కాలితోటి కుడి కాలుతో తల్లిని తన్నాడనుకోండి, అది కాలసర్పదోషం ఏర్పడుతుంది, సవ్యకాల సర్పదోషం. ఎడం కాలుతో తన్నాడనుకోండి, అది అపసవ్యకాల సర్పదోషం ఏర్పడుతుంది.
ఓకే.
అపసవ్యకాల సర్పదోషం అంటే రివర్స్. ఇదే కాకుండా ఇందాక చెప్పాను, ఎంగిలి తన తల్లిపైన ఎంగిలి పోసినా తిట్టినా కూడాను ఇక్కడ అనంతనాగదోషం ఏర్పడుతుంది.
ఓకే.
అనంత నాగదోషం ఏర్పడుతుంది.
నాగదోషం.
ఇంకా చెప్పాలంటే తల్లిని చంపాడు అనుకో, అప్పుడు దానికి సర్పశాపం ఏర్పడుతుంది.
ఓకే. ఓకే.
ఇదే తండ్రికి కూడా వర్తిస్తుంది.
అంటే ఇంతకు ముందువన్నీ దోషాలు, ఇది శాపం అంటారా?
అవును.
ఆహాహా.
తండ్రి ఇప్పుడు సేమ్ తల్లిని ఎలా చేశాడో తండ్రిని కూడా అలా చేసినట్టు అయితే దాని ప్రకారంగానే గ్రహణ దోషం ఏర్పడుతుంది. అంతకంటే మించి అన్నమాట అది.
ఓకే.
గ్రహణ దోషం అంటే వాళ్ళు పుట్టే సమయంలో ఈ తల్లి తండ్రిని ఏడిపించిన వాడు, పీడించిన వాడు ఏమిటి అంటే కేతువు సూర్యుడు కేతువు కలిసి 12వ ఇంట ఉండడం.
ఓకే. అంటే వాళ్ళు గ్రహణ సమయంలో పుడతారా?
అవును, దాన్ని గ్రహణ దోషం అని కూడా అంటారనమాట.
అంటే పూర్వ జన్మలో చేసింది ఈ జన్మలో గ్రహణ సమయంలో పుట్టడం.
అవును, ఎస్, కరెక్ట్.
Okay okay.
దానికంటే మించి ఇలా ఒక్కొక్క రకమైనటువంటి ఒక్కొక్క విధంగా. ఇదే కాకుండా తోడబుట్టినటువంటి చెల్లెలు, అక్క కావచ్చు, చెల్లెలు కావచ్చు, తన సోదరిని కామంతో చూశాడనుకోండి, వాడు ఆడా కాకుండా మొగా కాకుండా పుడతాడు,
చెల్లి కావచ్చు. ఓకే.
నపంసకుడుగా పుడతాడు. దానికి కారణం బుధుడు జాతక చక్రంలో పుట్టేటప్పుడు బుధుడు, శని, శుక్రుడు, కేతువు నలుగురు కలుస్తారు.
ఓకే.
కలవడం వల్ల అది లగ్నంలో అయినా కావచ్చు, లేదంటే ఆరోగ్య స్థానం ఆరో ఇంట కావచ్చు, లేదంటే ఏడో ఇంట కావచ్చు, లేదా ఐదో ఇంట కూడాను, లేదా 12వ ఇంట కానీ ఇక్కడ ఎక్కడ పుట్టినా కూడా వాడు ఆడా కాకుండా మగ కాకుండా పేడి అంటారు, నపంసకుడు అంటారు, ఇంకా కొర్జా అని కూడా అంటారు, అనేక రకాలుగా కూడా పుడుతుంటారు.
ఓకే.
ఇప్పుడు సాధారణంగా చాలామంది తిట్టేటప్పుడు కూడా అంటారు కదా, కొర్జా అని కూడా సంబోధిస్తారు తిట్టేటప్పుడు అందరు ప్రతిదానికి కూడా.
ఓకే. అవును. సో అంటే ఎవరైతే సోదరి వరుస ఉన్న వాళ్ళతో అలా ఆ దృష్టితో ఉన్నప్పుడు వచ్చే జన్మలో అలా పుడతారంటారు.
అవును, ఎస్, కరెక్ట్, 100%. చూసినా తనను చూసినా, తనని అలాంటి సమయంలో తనని చూసినా, తనను కొట్టినా, తనని తిట్టినా, తనని తన్నినా, తనను చంపినా ఎక్కువ శాతం వీళ్ళు పేడి జాతిగానే జన్మించే అవకాశం ఉంటుంది, నపుంసకులుగా జన్మించే అవకాశం ఉంటుంది.
ఓకే. ఓకే.
దాన్ని మనము సర్పశాపము అనేది ఇవే కాకుండా మనము జంట నాగులు కలయిక సంగమం, ఏది పాములు రెండు పెనవేసుకొని అవి సెక్సువల్గా పాల్గొని అవి ఆడుకుంటున్న సమయంలో మనము వాటిని కొట్టినా, వాటిని చంపినా, వాటిని తరిమినా, ఏం చేసినా కూడా ఇవన్నీ వర్తిస్తాయి కూడా.
ఓకే.
అక్కడ పామును మనము కొట్టాము, లేదంటే చంపాము, లేదంటే వాటిని తరిమాము అనుకోండి ఆ సమయంలో. అదే ఇక్కడ జాతక చక్రంలో మనకు మన పుట్టిన సమయాన్ని బట్టి ఐదో ఇంట రాహువు చంద్రుడు కలవడం కానీ, రాహువుతో కుజుడు కలవడం కానీ, లేదంటే రాహువుతో శని సూర్యులు కలవడం కానీ, లేదా ఇట్లాంటివన్నీ కూడా పంచమ స్థానంలో కలగడం వల్ల వాళ్లకు రెండు లోపాలు ఏర్పడతాయి.
హ్మ్. ఓకే. హ్మ్. ఆ! హ్మ్.
భార్యాభర్తల మధ్య 24 గంటలు గొడవలు, భార్యాభర్తలకి సెక్సువల్ సుఖం లేకపోవడం, సంగమ సుఖం లేకపోవడం, ఎందుకు చేసుకున్నానని భర్తకు అనిపించడం, లేదంటే భార్యకైనా కూడా నేనెందుకు చేసుకున్నానా అని తను బాధపడడం కానీ, లేదంటే వీటి వల్ల సంతానం కలగకపోవడం, లేదంటే పుట్టినా కూడా ఆ సంతానం వల్ల దీర్ఘకాలికంగా
ఓకే. ఓకే. హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
బాధపడుతూ ఉండడం, తరచుగా గర్భస్రావం జరుగుతూ ఉండడం, లేదంటే వాళ్ళంతట వాళ్ళే గర్భస్రావం చేసుకోవడం, ఇటువంటి ఒక్కటి కాదు, ఇవన్నీ ప్రపంచంలో జరుగుతున్నటివే.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్. అవును.
మనము చెప్పడం వల్ల వీటిని వింతగా చూస్తారు తప్ప ఇది అన్నీ ప్రతిదీ జరుగుతూనే ఉంది, జరిగిపోతూనే ఉంది.
ఓకే.
ఇవన్నీ కాలగర్భంలో ప్రతిదీ కాలంలో కలిసిపోతూనే ఉన్నాయి.
అవును. హ్మ్. అవును.
కాకపోతే వీటిని మళ్ళీ మనం గుర్తు చేసుకోవడమే తప్ప
హ్మ్.
ఇంకంతకంటే మించి వేరేమీ లేదు.
ఓకే. ఓకే.
దానికోసం సంబంధించి పరిహారం ఇందులో ఇంకా రకాలుగా ఉంటాయి, అనేక రకాలుగా ఉంటాయి.
హ్మ్. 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 అంటే నాకొక్కటి అర్థం కాలేదు గురుగారు. ఇప్పుడు మనము సర్పశాపం అనేది అంటే తల్లిని, తండ్రిని దూషించినా గూడా వస్తది అనేసి అంటున్నారు కదా!
అవును, వస్తుంది.
అంటే సర్పానికి వీళ్ళకి అంటే ఏంటి? ఎందుకు?
వీళ్ళని చేయడం వల్ల సర్పం అనేది, కాలసర్పం అనేది ఈ విశ్వాన్ని అనుసరిస్తూ ఉంది కాబట్టి కాలం అంటాం కదా.
ఆ! ఆ! ఆ!
కాలం అంటే ఏంది? టైమే.
టైమ్. అవును.
జరుగుతున్న ప్రతి క్షణాన్ని మన యొక్క మన భవిష్యత్తు ఏమిటి, జరుగుతున్న ప్రతి నిమిషం కూడా మన భవిష్యత్తు.
హ్మ్. హ్మ్. భవిష్యత్తు. అవును.
ఆ భవిష్యత్తులో మంచి చెడులు ఏంటి అనేది, పాజిటివ్ వైబ్ నెగిటివ్ అనేది ఏంటి అనేది దీని ఫలితం కిందనే జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓకే.
ఏదైనా సరే మంచి జరిగింది అంటే అదృష్టవంతుడు అని అనుకోవడం, చెడు జరిగింది అనుకోండి మనం నా అంత దురదృష్టవంతుడు లేడు, అదృష్టవంతుడా దురదృష్టవంతుడా, అదే దరిద్రుడా అదృష్టవంతుడా, ఇలా అనేక రకాలుగా మనిషి థింకింగ్, ఆలోచన దానికి తగినట్టుగానే అది జరుగుతూ ఉంటుంది.
హ్మ్. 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 ఓకే. అదృష్టవంతుడా. ఆ! ఓకే. హుహుహు.
దాన్ని మనం అర్థం చేసుకునే శక్తి, దాన్ని అర్థం చేసుకోగల కెపాసిటీ దానికి మనకు అంత బ్రెయిన్ ఉండదు అందరికీ.
హ్మ్.
లేని వాళ్ళందరే రకరకాలుగా వాటిని అవాయిడ్ చేస్తారు.
ఓకే. ఓకే.
సింపుల్గా నువ్వు ఎంత చేసినా, ఎంత కాపాడుకొని వచ్చిన ఇంటిని, కానీ కష్టపడి ఎంత సంపాదించి కూడబెట్టుకొని కట్టుకొని వచ్చిన ఇంటిని ఎవడు ఇంకొక క్షణంలో వచ్చి ఇల్లు కూలదోసేస్తే ఏమైపోతుంది?
హ్మ్.
అట్లాగా మనం ఎంత చెప్పినా దాన్ని ఒక మాటతో వీటిని కొట్టేయచ్చు.
కష్టమంతా పోయింది. హ్మ్. అవును.
కానీ జరిగేది మాత్రం జరగక మానదు కదా ఎవరికైనా కూడా.
అవునవును. సో, వీటికి పరిహారం ఏముంటదంటారు గురువుగారు?
వీటికి పరిహారం అనేది ఏమిటి అంటే, మనము
హ్మ్.
చిన్నపిల్లలకి, ఆడపిల్లలకి చాక్లెట్ పంచడం, స్వీట్లు పంచడం, లేదంటే వాళ్ళకు ఎరుపు వస్త్రాలు బట్టలు పెట్టడం,
హ్మ్. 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 ఓకే.
లేదంటే ఆడపడుచులకి ఎక్కువగా బట్టలు, ఎరుపు వస్త్రాలు, పసుపు వస్త్రాలు కానీ బట్టలు పెట్టడం, వాళ్ళకు ఎక్కువగా వాళ్ళను ప్రేమించడం, గౌరవించడం, వీటి వల్ల, వీటితో పాటు మనం ఏంటంటే అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడం, ఆ సేవా కార్యక్రమాల వల్ల కూడా ఈ పరిహారం అనేది అవుతుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వీటితో పాటు కూడా ఇంకా చెప్పాలంటే తరచు మనము దైవ దర్శనాలు,
హ్మ్. ఓకే.
మహాపుణ్యక్షేత్రాలు దర్శించడం, సముద్రాలలో స్నానం చేయడం, నాగ ప్రతిష్టలు చేయడం, నాగప్రతిష్ఠ చేయడం
హ్మ్. ఓకే. అంటే ఇవి నాగప్రతిష్టలనేవి అందరూ చేయాలంటారా? లేదంటే జాతకంలో పర్టిక్యులర్‌గా ఏదైనా ఆ!
ఎవరైనా చేయొచ్చు. అంటే సమస్య ఉన్నవాళ్ళే చేయాలి, అందరికీ అవసరం లేదు.
ఆ!
మన ఆ జాతక రీత్యా అంటే వాళ్ళకు ఏ సమస్య ఉందో దానికి సంబంధించి కూడా మనము ప్రతిష్ఠ చేసుకోవడం.
హ్మ్.
అంటే ఇది ప్రకృతి నుంచి మనకు సహకారం కలగడం కోసం.
ఓకే. ఓకే.
ప్రకృతి సహకారం అంటే న్యాచురల్ దైవ సహకారం పొందడం కోసమే ఈ పరిహారం అనేది చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవరికి తగినట్టు వాళ్ళు పరిహారం చేసుకోవాలి తప్ప మనం ఏదేదో చేసేస్తే ప్రయోజనం లేదు.
హ్మ్.
నేను ఇది చేసా అది చేసా అని చెప్తే ప్రయోజనం లేదు.
హ్మ్. ఆ!
ఏ దానికి ఏం చేయాలో అదే చేయాలి.
ఓకే. ఓకే.
చేసినప్పుడే పరిహారం అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది.
హ్మ్. ఓకే. అంటే చిన్న పిల్లలకి కానీ, ఆడపిల్లలకి కానీ బట్టలు పెట్టడం. అది కూడా ఎరుపు, పసుపు రంగులో బట్టలు పెట్టడము.
అవును, వస్త్రాలు పెట్టడం, అవును అవును
స్వీట్లు గానీ, చాక్లెట్స్ కానీ అట్లా పంచడము, నాగప్రతిష్టలు.
చేయడం, దాన ధర్మాలు చేయడం, దాన రూపంలోనే ఇవన్నీ కూడా పరిహారం అవుతూ ఉంటాయి.
ఓకే. ఓకే.
అందుకే వీటి కోసం దశదానాలు అని కూడా ఉంటాయి.
ఓకే. ఓకే.
దశదానాలు అంటే ఇప్పుడు ఒక అమ్మాయిని మనం వివాహం చేయడం అనేది కన్యాదానం. అది అమ్మాయి కాబట్టి కన్య అంటాం, పెళ్లి కాని అమ్మాయిని కన్య అంటాం.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అలాగే మనం దాంట్లోనే భూదానము ఉంది, సువర్ణ దానము ఉంది, తిలదానం ఉంది.
హ్మ్. ఓకే.
తిల అంటే నూనె.
నువ్వులు. ఆ! ఓకే.
లవణ దానం కూడా ఉంది ఈ దశదానాల్లో.
ఓకే. ఓకే.
అంటే ఉప్పు కూడా దానం చేయడం అన్నమాట.
ఉప్పు. ఆహాహా!
ఇలా చెప్పుకుంటూ పోతే
సో, దశదానాలు చేసుకుంటే గూడా ఇట్లాంటి దోషాలనేవి తొలగిపోతూ ఉంటాయి.
చేసుకుంటూ పోతూ ఉంటాయి. ఇదొకటి.
ఓకే గురుగారు. హ్మ్.
ముఖ్యంగా వీటి అన్నిటికన్నా మించి కూడా మనము దైవ దర్శనమే శుభప్రదమైనటువంటిది.
హ్మ్. ఓకే.
నదీ స్నానం, సముద్ర స్నానం, ఇవి మనకు చాలా పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా చెప్పాలంటే ఆజన్మాంతర పరిహారం అంటే ఇంకా దానికి తగినట్టు హోమము పరిష్కారం అనేది ఉంటుంది.
అది వారి వారి జాతకరీత్యా మనం చూసుకొని అవసరం ఉంటేనే చేసుకోవాలంటారు.
జాతకాన్ని బట్టి చేయాలి, చూసుకొని చేసుకోవాలి.
ఓకే గురువుగారు. అంటే సర్పశాపం ఎలా వస్తుంది?
అవును.
ఏంటి? దానికి మన వంతుగా మనం ఎలాంటి పరిహారాలు, ఖర్చు లేని పరిహారాలు తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వే జన సుఖినో భవంతు.
చూసారు కదా, మీరు గురువు గారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.